Hello guys, welcome back to our channel Ammulu Vlogs. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ మా బాబు హాస్టల్ నుంచి వచ్చిండు, హోమ్ సిక్ ఇచ్చారండి 1 వీక్. బాబాయ్ తింటాను అన్నాడు. హాయ్. ఈరోజైతే మటన్ కర్రీ బగారా రైస్ అయితే చేసుకుంటున్నాము, చూసేయండి ఓకేనా. ఎందుకంటే మటన్ అయితే పెట్టేశాను, బియ్యం కూడా కడిగేసాను, కప్పు అన్నం కూడా పెట్టేస్తాను.
మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడే కొంచెం టమాటీలు వేసింది చూడండి. అటు సైడ్ ఏమో బగారా రైస్, ఇటు సైడ్ మటన్.
మటన్ చికెన్ పోయింది ఇప్పుడు
ఇందాకే వెళ్ళి సరుకులు తీసుకొని వచ్చాం.
అన్నయ్య సరికి అరగంట అయింది కదా,
అన్నయ్య బయటికి వెళ్ళిండు, అరగంట అవుతుంది వచ్చేసరికి.
చికెన్ తీసుకొస్తాను పోయింది.
Chicken chicken
అంటే ఇది PhonePe చేస్తాం ఫ్రెండ్స్.
mutton mutton. ఈమె ఒక తిక్కలా పెద్ద మెంటల్ది.
ఎంత
నువ్వు ఎంత అనుకుంటే అంత.
సరే.
బగారా రైస్ తయారు చేస్తుంది గైస్ చూడండి.
ఏమంటేనా చీమలు చీమలు అసలు ఎన్ని చీమలు తెలుసు ఎండాకాలం మామూలు కాదు. ఏడ ఏం పెడదామన్నా చీమలే. అల్లం వేయడం
అల్లం వేస్తున్నాం గైస్ చూడండి. సౌండ్ వస్తుందా? మాకైతే వస్తుంది.
అదిగో
వాటర్ వస్తుంది గైస్ చూడండి బగారాకి.
ఒక్కరొక్కరు బగారా అంటారు, కొందరు పొలావ్ అంటారు. మేమైతే పొలావ్ అన్నాం అనుకో, బగారా రైస్ అంటారు.
మేమైతే రెండు అంటాం గైస్. మాది ఫ్రెంచ్ భాష, వాళ్ళు వేరే భాష. మినిమం ఉంటుంది మళ్ళా.
మేమైతే పొలావే అంటాం.
ఈరోజు ఒక అద్భుతం జరిగింది గైస్. ఏంటంటే అసలు కొన్ని నిజాలు అన్నగారు ఒప్పుకున్నారు. ఈరోజు అన్నం కూడా తినను నేనైతే.
అది నిజమా?
ఈరోజు నేను అన్నం తినాను.
ఫ్లోలో అనేసింది అన్నయ్య, నిజమే. ఉల్టా
ఈరోజు నేను అన్నం తినట్లే గైస్ చూడండి, ఉపవాసం.
ఈరోజు జాగ్రత్త చేస్తున్నాం,
అంటే 3 పూరీలు తిన్నా చాలే, కానీ ఉపవాసం
అందుకే నిండింది.
ఈరోజు మామూలుగా ఉండదు. ఎప్పుడు ఒప్పుకున్న వాళ్ళు ఒకసారి నిజం ఒప్పుకున్నారంటే అది అంతే, ఇంకా మినిమం ఉండదు మళ్ళా.
అవునవును, ఏ నిజం ఒప్పుకున్నావు అబ్బా? సరే, నేను ఏ నిజం ఒప్పుకోవాలి. మేము
ఓకే ఓకే చూడండి గైస్,
ఇట్లా ఉండాలి దగ్గరికి,
రెడీ కూడా అయిపోవడానికి వచ్చింది. బాగుంది చూడడానికి, బాగుంది.
ఒక్కరు చేయాలంటే. ఇదిగోండి బగారా రైస్ అయితే పెట్టేశాను, ఆల్మోస్ట్ అయిపోయినట్టే అది కూడా. ఇక్కడైతే మటన్ కూడా రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారు ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది. సరుకులు తీసుకొచ్చాను, ఇవన్నీ అయితే సర్దుకోవాలి. నెలకు సరుకులు తీసుకొచ్చాను. మిగిలిన కొత్తిమీర మొత్తం బాక్స్లో స్టోర్ చేస్తున్నాను, మళ్ళీ కర్రీస్ చేసుకున్నప్పుడు యూజ్ అవుతుంది కదా. మా అమ్మ అయితే గిల్లి అన్ని డబ్బాలు అయితే పెడుతుంది. ఇదిగోండి బగారా రైస్ అయితే అయ్యింది.
మొత్తం అయిపోయింది.
కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా.
మటన్ అయిందా మమ్మీ?
మటన్ కూడా కంప్లీట్ అయిపోయిందండి.
మటన్ అయిపోయిందా?
నెక్స్ట్ ఒకటి చికెన్ చేస్తే అయిపోతుంది.
కంప్లీట్ మటన్ అయితే నేను మటన్ తింటా.
అయిపోయింది. ఇంకో గిన్నెలు కూడా కడిగేసుకొని మబ్బు పట్టుకుందండి. చాలా బట్టలు ఉతికేసాను ఇవాళ. ఇదిగోండి బాబు హాస్టల్ నుంచి తెచ్చిన బట్టలు, బెడ్షీట్లు, బ్యాగు అన్నీ ఉతికేసాను. అన్నీ అయితే మడక పెట్టేసుకోవాలి, మబ్బు పడుతుంది బయట, అందుకని తీసుకొచ్చేసిన. ఇంకా చాలా ఉన్నాయి పైన తీసుకురావాలి అవి కూడా.
మమ్మీ అయితే ఇల్లు చేస్తుంది, చెత్త చెత్తగా ఉంది కదా మమ్మీ.
మీరు అట్లా చేస్తారు ఎన్నిసార్లు సర్దిన ఇల్లు.
బాయ్. మా మమ్మీ అయితే గిన్నెలు కడిగేస్తుంది.
ఇవి కడిగేసి నాన్నకు చికెన్ తెచ్చిండు, చికెన్ చేసుకుంటాను నా కాడికి.
ఇదిగోండి దీంట్లో చికెన్ ఉంది. నేను కూడా మటన్ తిన్నాను మమ్మీ, చికెనే కదా. ఓకే,
ఇదిగోండి నా కోసం అయితే చికెన్ కర్రీ కూడా చేసుకుంటున్నాను. ఒక పావు చికెన్ తీసుకొచ్చాడు మా సారు. కారం ఉందా కర్రీ? సరిపోయిందా? తిను. కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అన్నం అయితే తినేస్తాం. టైం అయితే 2:30 అయిపోతుంది. ఓకేనా? సండే మీరేం చేసుకున్నారో స్పెషల్ కామెంట్ చేయండి. ఇదిగోండి గైస్, సరుకులు తీసుకొచ్చానని చెప్పాను కదా, ఇవే ఆ సరుకులు అయితే. ఒక 1500 పెట్టి ఒక 15 డేస్కు, ఒక 20 డేస్కి అయ్యేటన్ని తీసుకొచ్చాను.
1500 మమ్మీ.
ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి రోజు టిఫిన్ ఏం లేదని గోల చేస్తున్నారు, అందుకే టిఫిన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే తీసుకొచ్చాను.
చాలా తీసుకొచ్చింది మా మమ్మీ అయితే, అన్ని సరుకులే.
ఒకటి ఎండుమిర్చిలు తేవాలండి, తీసుకొచ్చేసి మిక్సీ పట్టించేసి పెట్టాలి. ఎందుకంటే మళ్ళీ వానలు స్టార్ట్ అయితే కదా, వానలు స్టార్ట్ అయితే మళ్ళీ ఎండుమిర్చిలు తీసుకోవడం కుదరదు, కారం పట్టించుకోవాలి. ఎండాకాలంలో పట్టించుకుంటే మళ్ళీ వర్షాలు అయిపోయే వరకు యూజ్ అవుతాయి కదా. ఇవే అండి సరుకులు అయితే.
అన్నీ
చక్కరకైతే చీమలు పట్టేసినాయి గంటలోనే. ఇదిగోండి కొద్దిగా తీసుకొచ్చాను, డీమార్ట్కి వెళ్ళి తీసుకుందాం అనుకున్నాం, బడ్జెట్ లేదు, అక్కడికి వెళ్తే ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఒక 1500 2000లో మేము సరుకులు అయితే తీసుకొచ్చాను. ఆయిల్ ప్యాకెట్లు అవన్నీ. అక్కడ కూడా ఆయిల్ ప్యాకెట్ ఉంది తల్లి,
ఎందుకంటే ఇగో ఇదైతే ఒక మమ్మీ.
ఇదైతే తీసుకొచ్చానండి. మళ్ళీ అయిపోగానే డీమార్ట్కి అయితే వెళ్తాను. సరుకులన్నీ ఒకేసారి తెచ్చుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తాయి కదా, పద్దాక కొనుక్కోవడం ఎందుకని ఒకసారి తెచ్చుకుంటేనే బెటరు.
మళ్ళీ డబ్బులు వేస్ట్ అవుతాయి అందుకే.
ఇవన్నీ అయితే తీసుకొచ్చాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేస్తాను.
పుట్నాల పప్పు, పల్లీలు. ఇదేంటి మమ్మీ లాస్ట్ది?
ఇదా మినపప్పు, పల్లీలు, పుట్నాలు, తాలింపు గింజలు, చపాతీ పిండి, పల్లీలు, ఇదిగోండి కంఫర్ట్, ఇవన్నీ.
నూనె ప్యాకెట్లు కూడా తెచ్చింది.
ఆయిల్ ప్యాకెట్, టీ పొడి, సాల్ట్ అయితే అందులో పోసేసి పెట్టేశాను. ఎందుకంటే యూస్ చేశాను, అవి అయిపోయినాయని దాంట్లో పోసేసాను. ఇవన్నీ కూడా సర్దేసుకుంటే అయిపోతుందండి.
ఒక పని అయిపోయింది.
పసుపు అయితే మా మమ్మీ ఆ డబ్బాలో పోసేసుకుంటుంది.
సర్దేసుకుంటానండి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఇట్లా పక్కన పెడితే చీమలు వస్తున్నాయి. బాగా బియ్యం పక్కనే పెట్టాను కాబట్టి చీమలు బాగా వస్తున్నాయి.
అవును అవును.
ఇంకెప్పుడప్పుడు స్టోర్ చేసుకోవాలి.
మమ్మీ రెడీ అయిపోయింది. మమ్మీది పోసేసుకుంది మొత్తం. ఇంకా అక్కడ ఉంది, ఇంకొకటి ఉంది, దాంట్లో చాలా పోసుకోవాలి.
చక్కెర చీమలు పట్టినాయి కదా, ఎండకు పెట్టేసి వస్తాడు అన్నయ్య పైన.
ఇంకో చాట కూడా తెచ్చేసుకున్నాడు. ఎక్కువ చీమలు పడ్డేది అన్నమాట. చక్కెర అయితే ఆ డబ్బాలో నిండిపోయింది, ఇంకో సగం మెలిగింది.
ఇవన్నీ దాంట్లో పోసేసి ఇందులో పోసి పెడతా.
ఏంటి మమ్మీ అయ్యి
మసాలాలు మొన్న తెచ్చినటివి
దాంట్లో పోసి పెట్టింది. అది అప్పుడు మేము కొన్నాం చూసారా అది.
ఇందులో పోసేసి మిగిలిన చక్కెర డబ్బాలో పోతాం.
దాంట్లో అయితే మా మమ్మీ నింపేసుకుంటుంది. ఇంకొక ప్యాకెట్ కూడా కొనుక్కుంది, ఎందుకంటే నిండిపోయింది కదా ఎక్కువ అవుతుంది.
అన్నీ పోసి పెట్టు. రెండు ప్యాకెట్ కరెక్ట్.
2 ప్యాకెట్స్ అంటే కరెక్ట్గా సరిపోతాయి, ఎందుకంటే దానికి దీనికి కొంచెం కొంచెమే ఉన్నాయి కాబట్టి నిండిపోతాయి. అందుకే మా మమ్మీ 2 తీసుకుంది కదా మమ్మీ. ధనియాలు అయితే ఆ డబ్బా ఉందా, ఆ డబ్బాలో మా అన్నయ్య పోసేస్తాడు. ధనియాలు ఉన్నాయి మమ్మీ,
బట్టదేపో
బట్ మా మమ్మీ అయితే దాంట్లో నింపేసుకుంది. ఏడుస్తానే కదా, హాయ్ చెప్పు మా అన్నయ్య చెప్పడు. ఇదైతే ఇల్లు తీసుకోవడానికి లైజాల్
ఇలా ఏం పోయినా కోడానికి ఇల్లు తుడిచేటప్పుడు బకెట్లో వేస్తారు.
వేసి మిక్సీ. మా మమ్మీ అయితే చికెన్ మసాలా, మా మమ్మీ చికెన్ మసాలా అయితే దాంట్లో కొంచెమే వేసుకుంటుంది ఎప్పుడు. ఇంకా ఉందా మమ్మీ? ఆ వైట్ మమ్మీ ఆ వైట్ డబ్బాలో నింపేసావా?
చక్కెర పోసా ఇందులో చెంచాలు.
ఓహో, ఇంకో కసం ఉంటే దాంట్లో పోసేసినాం ఫ్రెండ్స్ వైట్ డబ్బాలో.
ఇవి పోద్దాం అన్నిట్లో పెద్ద దాంట్లో పోసేసి.
అన్నీ
నాన్న కాసేపు పల్లీలు ఎండకు పెట్టు, ఖాళీ మరి.
మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే పాడైపోద్ది కదా ఫ్రెండ్స్, అందుకే మా మమ్మీ
పల్లీలు కాసేపు ఎండకు పెట్టేసి.
ఇగో ఈ పల్లీలు.
ఓన్లీ ఖాళీ ఖాళీ మీదేనా?
ఇంకో డబ్బా ఉంది, ఇంకో ప్యాకెట్ ఇది.
ఒకటి పల్లీలకు, ఒకటి
ఇదైతే మినప్పప్పు,
పుట్నాల పప్పు.
పుట్నాల పప్పు మర్చిపోయా. దాంట్లో అయితే నిమ్మేసుకుంది. దీని మా మమ్మీ అయితే దీంట్లో పట్టట్లేదు.
ఫ్రిడ్జ్లో కార్న్ఫ్లోర్ కూడా ఉంది దగ్గర.
అది ఏంటి మమ్మీ?
ఇదా కార్న్ఫ్లోర్? నాన్న హాఫ్ కేజీ ఏమంటే కేజీ తెచ్చిండు.
కార్న్ఫ్లోర్ అంట. అది అప్పుడప్పుడు అది. మినప్పప్పు అయితే మా అన్నయ్య స్టోర్ చేసేసుకుంది డబ్బాలో. అన్ని డబ్బాలు ఉంటాయి ఇక్కడ. ఆడైతే మొత్తం డబ్బాలు ఉన్నాయి. ఆ డబ్బాలో కొన్ని ఉన్నాయి అన్ని
పల్లీలు మమ్మ.
ఎండబెట్టేసా పైన.
కొత్త తీసి పేస్ట్ వేయాలి మమ్మీ.
ఎప్పుడైనా కావాలన్నప్పుడు అవసరం వస్తుంది మనకి.
అల్లం పేస్ట్ అయిపోయింది కదా,
దీంట్లో కూడా ఉన్నాయా?
దాంట్లో కొన్ని వేస్తే కర్రీలో వేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇవన్నీ పైన చెక్క మీద పెడితే అవసరం ఉన్నప్పుడల్లా సబ్బులు అవి వాడుకోవచ్చు. ఇవన్నీ పైన పెడతా, నీకు అవసరం ఉన్నప్పుడు
అవన్నీ సబ్బులు, బట్టల సబ్బులు, వంటల సబ్బులు, మా మమ్మీకి అవి ఉండే కదా సబ్బులు అవి. ఈడైతే మా మమ్మీ పెట్టేసుకుంటుంది చూడండి. ఎప్పుడైనా అవసరం అయితే మనం తీసుకోవడానికి యూజ్ అవుతాయి కదా. అంటే మాకు అందవు, మేము చిన్నపిల్లలం కాబట్టి మాకు అందవు. మా మమ్మీ వాళ్ళు పెద్దోళ్ళు అంతే కదా మమ్మీ. మా మమ్మీ అయితే ఇక్కడ నింపేసుకునేవన్నీ ఇక్కడ పెట్టేసుకుంది కదా మమ్మీ.
ఇవి కూడా పెట్టేస్తా.
ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి. ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి, అల్లం అవి ఉన్నాయి. ఇవి అయితే బాక్సెస్, ఈ చక్కెర బాక్స్. అల్లం పేస్ట్ క్లీన్ చేస్తుంది.
స్పూన్తో తీనా, దాంతో కాదు,
దాంతో రాదన్నయ్య, స్పూన్తో.
దాంతో రాదు, స్పూన్తో గీరాలి.
అగో అక్కడ స్పూన్స్ ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to Ammulu vlogs. Bye.